హాయ్ అండి, welcome to my channel. ఒకే ఐటెంతో 3 నైవేద్యాలు ఎలాగో చూద్దాం. ముందుగా గిన్నె తీసుకుని మినపప్పు 4 గంటల పాటు నానబెట్టాలి. అది మిక్సీ జార్లో ఉప్పు వేసుకుని మిక్సీ చేయాలి. కొంచెం మురంగా తీసుకుని ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. అది ఇంకొకసారి తిప్పి బాగా మెత్తగా అది వేరేది ఇంకో బౌల్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్లో కొత్తిమీర, పచ్చిమిరపకాయ, అల్లం, ఉప్పు వేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించుకోవాలి. తర్వాత ఒక బౌల్లో పెరుగు, ఉప్పు కలిపి అందులో మనం పోపు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది ఇందులో వేసుకుని తర్వాత కొత్తిమీర పేస్ట్ కూడా తీసుకొచ్చి ఇందులో వేసుకుని అది కూడా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి బెల్లం వేసి అందులో వాటర్ వేసి బెల్లం కరిగేటట్టుగా వేయాలి. మరీ తీగపాకం రాకూడదు, జస్ట్ బెల్లం అది కరిగితే చాలు. అందులోనే 2 యాలక్కాయలు కూడా యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి వేడెక్కాక అందులో మనం ముందుగా పెట్టుకున్నాం కదా మెత్తనిది, ఆ గారెలు పిండి వేసుకోవాలి. గారెలు వేసుకుని అటు ఇటు గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా వేసుకుని ఆ బెల్లం పానకంలో వేయాలి. అది పక్కన పెట్టుకుని అవే గారెలు పెరుగులో పక్కన పెట్టుకున్నాం కదా అందులోనే వేసుకోవాలి. పెరుగు గారెలు కూడా రెడీ. ముందుగా మురుంగా పెట్టుకున్న ఉంది కదా బౌల్, అవి తీసుకుని అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనకి ఇవి నైవేద్యాలకు కదా అందువల్ల. లేదంటే ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో స్టవ్ మీద పాన్ పెట్టి అదే ఆయిల్లో ఈ గారెలు కూడా వేసుకోవాలి. అటు ఇటు కొంచెం మీడియం ఫ్లేమ్లోనే వేసుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే లోపల ఉడకదు. సో అందుకని ఈ గారెలు కూడా తీసుకుని గోల్డెన్ కలర్ వచ్చాక ఒక బౌల్లో పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా, టేస్టీగా, సింపుల్గా అయిపోయే 3 రెసిపీస్ రెడీ. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ వరలక్ష్మి వ్రతం.